Hi friends, welcome to my channel Vijaya lakshmi Kalapala. Shivaratri హడావిడి అయితే స్టార్ట్ అయిపోయిందండి. మేము ఈరోజు అయితే మోపర్రు గ్రామం అయితే వచ్చాము కోలాట ప్రోగ్రామ్ చేయడానికి. ఇక్కడ ప్రభ అయితే చూడండి, లైటింగ్ ప్రభ చాలా బాగా కట్టారు. శ్రీ చౌడేశ్వరి స్వామి దేవస్థానం అనమాట. మోపర్రు గ్రామం, అమృతలూరు మండలం, గుంటూరు జిల్లా. చూడండి, ఇది దేవాలయంలో అయితే మేము ప్రోగ్రామ్ చేయడానికి అయితే వెళ్తున్నాము. మా టీం అంతా లోపలికైతే వెళ్ళిపోయారు. ఇప్పుడైతే చూడండి, నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుళ్ళో దర్శనానికి అయితే వెళ్తున్నారు పిల్లలంతా కూడా.